హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సంక్రాంతి. నేనైతే గొబ్బెమ్మలు చేస్తున్నా ఫ్రెండ్స్, మా ఇంటి గొబ్బెమ్మలు అన్నమాట. ఇక చూడండి ఎన్ని గొబ్బెమ్మలు పడతాయో. మాకైతే ఆకిలి చాలా పెద్దగా ఉంది కదా, అందుకనే గొబ్బెమ్మలు అయితే మరిన్ని చేసిన అన్నమాట. ఫ్రెండ్స్, మరి మీరు పండక్కి స్పెషల్ ఏమేమి చేసిర్రు చెప్పండి. నేనైతే ఏం చేయలేదు. డింబు, మమ్మీ ఏం చేసింది తల్లి?
ముగ్గేసింది.
మమ్మీ ముగ్గేసిందా? అప్పలు చేసిందా? ఇడికిరా, నాకాడ కూర్చుందిరా. మమ్మీ అప్పలు చేసిందా నాన్న? ఏమేమి అప్పలు చేసింది తల్లి? నాకు ఇస్తావా? ఐషమ్మకి ఇస్తావా? ఫ్రెండ్స్, ఇగో ఇది పిండి కొమ్మల పువ్వు అన్నమాట. పిండి కొమ్మల పువ్వు గరక ఈ విధంగా పెట్టాలి. ఇది మన సంప్రదాయం అన్నమాట. మన సైడు ఎక్కువ చెయ్యరు సంక్రాంతి, ఆంధ్రాలో ఫేమస్ అన్నమాట. మనకు దసరా, అక్కడనేమో సంక్రాంతి. మాకైతే భోగినాడు నాటేసేది ఉంటే నాటుకు పోదు, కాకపోతే భోగినాడు నాట్లు వేయకూడదంట. నాటేయొద్దు, నారు బీకకూడదు. అందుకనే మాకు హాలిడే. మరి చెల్లెకి ఇస్తావారా అప్పలు?
ఇస్తా.
ఇస్తావా? మా ఏమేమి అప్పలు చేసింది తల్లి? చూడండి ఫ్రెండ్స్, గొబ్బెమ్మలకైతే పిండి గొమ్మల పువ్వు పెట్టడం అయిపోయింది, ఒక్కటే ఉంది. పిండి గొమ్మల పువ్వు అయితే పెట్టిన. ఇప్పుడు నవధాన్యాలు కలుపుకొని ఇందులో వేసుకోవాలన్నమాట. రేగ్గాయ, రేగి పండ్లు ఎక్కువ దొరకాలి ఫ్రెండ్స్. ఏదో సంప్రదాయం ప్రకారం వేసినామా వేయలేదా అనుకుంటా అల్లొకటి అల్లొకటి అయితే రేగి పండు వేయాలి. ఇక నవధాన్యాలు వేయాలి. అన్ని అన్ని రకాల పప్పులు, 9 రకాలన్నమాట నవధాన్యాలు అంటే. మా డింబుగానికి నేను శనక్కాయలు పెట్టిన, వాడు తింటుండు. ఎంత టైం పడుతుందో ఫ్రెండ్స్ గొబ్బెమ్మలు చేయాలంటే, మస్తు టైం పడుతుంది. ఒక్కటి రెండు కాదు కదా ఇన్ని గొబ్బెమ్మలు. రాను రాను ఆవులు కూడా అంతరించిపోతున్నవి. ఆవులు ఇవాళ ఆవు పేడ కోసం అయితే ఎక్కడెక్కడ తిరుగుతుర్రో నిన్న నుంచి. మాకైతే మన లచ్చింగాడు ఉంది కదా పిన్ని, వాళ్ళ ఇంట్లో అయితే తెచ్చినన్నమాట, అమ్మ తీసుకొచ్చింది. అమ్మ ఇప్పుడు గరక పెట్టాలన్నమాట. చిక్కుడాకులు తెంపాలి, తీసుకురావాలి. కాకపోతే చిక్కుడాకులు, చిక్కుడు చెట్లు ఏడలేవు ఫ్రెండ్స్ మా ఏరియాలో, అందుకనే నేను చిక్కుడాకు అయితే తీసుకురాలేదు. నేను జామాకు పెడతా, ఏదైతే ఆకే కదా.
తంగేడు పువ్వుల్లో తెలియదా బావా, తొలి చూపుల్లో నీకు నేనేమైతాను. ఫ్రెండ్స్, ఏమేమి అప్పలు చేసిర్రు మీరు? పూస, అరిసెలు, లడ్డు. సంక్రాంతి స్పెషల్ అరిసెలు అన్నమాట. అమ్మ వాళ్ళ గుంపు వాళ్ళు అరిసెలు చేసిర్రు. ఇక తలా 2 కేజీలు వచ్చినాయి. మొత్తం పొత్తులో చేసిర్రు అన్నమాట. 20 కేజీలు నానబోసిర్రు, కుండెడు కుండెడు నానబోసి పొత్తులో చేసిర్రు. మొత్తం వాళ్ళు ముసలి గ్యాంగ్, ఇక వాళ్ళకి పాకం పట్టరాదన్నమాట. ఇక అందుకనే పొత్తులో చేయించుకుర్రు ఫ్రెండ్స్. డింబు, మరి నాకు అప్పలు పెట్టకుండా నువ్వు ఒక్కనివే ఎందుకు తింటున్నావు? స్వాతి పిన్నికి అప్పలు పెడతా మమ్మీ తే అని తెలియదా నీకు? చెప్పు. స్వాతి పిన్నికి పెడతారు మమ్మీ, కొన్ని అప్పలు పెట్టి అని అనొద్దనా నువ్వు? అంటావా? తెస్తావా ఇంటికి పోయి నా కోసం? నాయనమ్మ కొడితే? నాయన కొట్టదా నాయనమ్మ? ఓలకంటే ఏమని చెప్తావు? తీసుకొస్తావా? ఇప్పుడు ఉరికిపోయి నా కోసం నువ్వు అప్పలు తీసుకొని రావాలి. చూద్దాం ఫ్రెండ్స్, లైవ్లో చూపిస్తాం మా డింబు తెస్తాడో తేడో. తెస్తావా? ఈడ కూర్చుంటావా? ఫ్రెండ్స్, ఇప్పుడు జామ ఆకులు తీసుకొద్దాం రండి. జామ చెట్టు కాడికి పోదాం. చూడండి ఫ్రెండ్స్ ముగ్గు. ఫ్రెండ్స్, చెట్టు కాడికి అయితే వచ్చిన, ఇగో జామాకులు అయితే తెంపాలి. జామాకులు అయితే తెంపుకొచ్చిన, ఇప్పుడైతే ఈ విధంగా పెట్టాలన్నమాట. ఇగో తల్లి గొబ్బెమ్మ, పిల్ల గొబ్బెమ్మ ఫ్రెండ్స్. ఈ విధంగా ఆకులలో పెట్టి మనం వేసిన ముగ్గులలో పెట్టుకొని రావాలన్నమాట. చిక్కుడు ఆకులలో పెడతారు, కాకపోతే చిక్కుడు ఆకులు లేవు కాబట్టి నేను ఈ విధంగా జామ ఆకులో పెడుతున్నా. ఫ్రెండ్స్, ఇగో నా గొబ్బెమ్మలు అయితే రెడీ అయినాయి. నేను తీసుకుపోయి అయితే ఈ విధంగా ముగ్గులో పెడుతున్నా. ఫ్రెండ్స్, మా గొబ్బెమ్మలు అయితే అయిపోయినాయి అన్నమాట. మంచిగా ముగ్గేసి పెట్టినాం. మరి మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. ఎన్ని గొబ్బెమ్మలు వెయిట్ చేసినామో మేమైతే. ఇంగో ఈ దర్వాజా, ఆ దర్వాజా, అక్కడ అక్కడ. బాయ్.